తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండవ వారం ముగియబోతుంది. ఇంకా ఇందులో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి హోస్ట్ నాగార్జున గారు వచ్చి మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి ఆ తర్వాత నిఖిల్ దగ్గరికి వచ్చి ఆగారు. దీంతో నిఖిల్ అసలు నీకు ఏమైంది ఈ వారం, ఎందుకు బిగ్ బాస్ హౌస్లో వెళ్ళిపోతాను అని అనగానే ఒక్కసారి నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యాడు. చెప్పాలి, ఎప్పుడు వీకెండ్లో నాగార్జున గారు వస్తారా, ఎప్పుడు తన బాధను చెప్పుకుందామా అన్నట్లుగా చూశాడు నిఖిల్. ఇంకా ఎట్టకేలకు నిఖిల్ అయితే ఓపెన్ అయిపోయాడు నాగార్జున గారి ముందు. ఏం లేదు సార్, నామినేషన్లో నా అనుకున్న వాళ్ళు కూడా టార్గెట్ చేసి మాట్లాడడం చాలా బాధ అనిపించింది నాకు. ముఖ్యంగా సీత అయితే ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది సార్. ఆ స్టేట్మెంట్ ఏటనుకున్నారా, నువ్వు అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఇదవుతున్నావు, అది నాకు అస్సలు నచ్చలేదు సార్ ఆ మాట అనడం. నేను ఎప్పుడైనా ఎవరికైనా సరే నా నా వల్ల వాళ్ళకి నష్టం జరగకుండా చూసుకోవాలని అనుకుంటాను. అంతేకాకుండా నేను వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ అవ్వాలి, హెల్ప్ చేయాలి అనుకుంటాను. నాకు ఎప్పుడు అలాంటి అభిప్రాయం ఉండదు. నన్ను అలాగ అనబోదికి నాకు చాలా బాధ అనిపించింది సార్ అంటూ చెప్పుకుంటూ వస్తారు నాగార్జున గారి ముందు నిఖిల్ ఈ విధంగా. ఇంకా ఆ మాటకి నాగార్జున గారు అయితే వంద మంది వంద అనుకున్నా సరే నిఖిల్ నువ్వు అవన్నీ ఏం పట్టించుకోక, నువ్వు ఏంటో బయట జనాలకి తెలుసు. ఇప్పటి వరకు నువ్వు వచ్చావంటే జనాలు నిన్ను ఇష్టపడే నిన్ను ఇష్టపడే ఓట్లు వేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఎవరో ఏదో అన్నారనేసి నువ్వు అవే మనసులో పెట్టుకుంటాను అనేసి అలాగ అనుకోక, బిగ్ బాస్ ఆఫర్ అనేది ఒక్కసారి వస్తుంది, ఆ ఆఫర్ అనేది నువ్వు ఇచ్చేసుకోవాలి. అంతేగాని ఆ బాధను మనసులో పెట్టుకొని ఇంకా నువ్వు గేమ్ మీద ఫోకస్ చేయకుండా ఉంటే అది నీకే నష్టం నిఖిల్ అంటూ ఈ విధంగా అయితే ఇంకా చెప్పుకుంటూ వచ్చారు వీకెండ్ నాగార్జున గారు. మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్.